రాష్ట్ర ప్రభుత్వం గ్రామాల అభివృద్ధికి ప్రత్యేక దృష్టి సారించిన నేపథ్యంలో గ్రామాల్లో చేపట్టాల్సిన అభివృద్ధి పనులతో పాటు ప్రజలకు అవసరమైన మౌలిక వసతులు కల్పించేలా అధికారులు దృష్టి సారించాలని సూళ్లూరుపేట శాసనసభ్యులు డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. నాయుడుపేటలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ సురేష్ బాబు ఆధ్వర్యంలో ఎంపీపీ కురుగొండ ధనలక్ష్మి, జెడ్పీటీసీ కట్టా జ్యోతిరెడ్డిల అధ్యక్షతన నిర్వహించిన మండల సర్వసభ్య సమావేశంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే విజయశ్రీ పాల్గొన్నారు. ముందుగా వివిధ శాఖల ద్వారా చేపడుతున్న అభివృద్ధితో పాటు చేపడుతున్న పనుల వివరాలను అధికారులు సమావేశంలో వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ మండలంలోని పలు గ్రామాలకు మంజూరైన రహదారి పనులను ఫిబ్రవరి నెలలోపు పూర్తి చేయాలన్నారు. రానున్న వేసవిని దృష్టిలో ఉంచుకుని గ్రామాల్లో ఎక్కడా కూడా తాగునీటి ఇబ్బందులు లేకుండా చర్యలు చేపట్టాలన్నారు. ఎక్కడ ఎలాంటి సమస్యలు ఉన్నా తమ దృష్టికి తీసుకువస్తే వాటిని పరిష్కరించే విధంగా చర్యలు చేపడుతున్నామన్నారు. ఈ సమావేశంలో తహసీల్దార్ మాగర్ల రాజేంద్ర, ఎంఈఓ బాణాల మునిరత్నం, వ్యవసాయాధికారి గణేష్, హార్టికల్చర్ అధికారిని శారద, వివిధ శాఖల అధికారులు, పంచాయతీ కార్యదర్శులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు పాల్గొన్నారు.
అంత చిన్న విలేజ్ ఉన్నటువంటి ప్రతి విలేజ్ కూడా ఏంటంటే మోడల్ ప్రాజెక్ట్ కింద లేకుండా మనం ఇక్కడి నుంచి తిరుపతికి వెళ్ళాలంటే ఫార్టీ మినిట్స్లో ఇవ్వడం జరిగింది. అందువల్ల త్వరితగతిన పూర్తి చేసి మన సైడ్ నుంచి రెవెన్యూ పరంగా ప్రజలకు కూడా ల్యాండ్, అది కూడా నేషనల్ హైవేనే. అది కూడా ఏంటంటే మన మండలంలో ఆరు villages one ninety two point యాభై సెంట్స్, దాంతో కూడా పట్టా ల్యాండ్స్ అందరూ కూడా పేమెంట్ చేయండి అనేది ఒకటి పెట్టారు. మనకి మన మండలంలో అత్తలపాలెం ఏడు వందల పంతొమ్మిది పాయింట్ తొంభై రెండు ఎకరాలు ఉంటే అది ఆల్రెడీ మూడు బ్లాక్గా చేసాం. ఆల్రెడీ రీసర్వే కూడా ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ చేయడం జరిగింది. అక్కడ కూడా ఏంటంటే ముందుగా ఏదైతే తెలియజేస్తున్నా మేడం, ప్రజెంట్ వచ్చేసి ఏంటంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ పరంగా civil supplies, free hold of assignment, revenue సదస్సు, రీసర్వే ప్రాజెక్ట్ కూడా మనం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏంటంటే కొత్త ఇస్తారు. అది కూడా రెండు వేల ఇరవై ఆరుకి ప్రభుత్వం వారు టార్గెట్ ఇచ్చున్నారు. ఇవి మన మండలంలో జరిగినటువంటి మా శాఖ తరఫున తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని చేస్తున్నాను మేడం.
రెవెన్యూలో ఏమన్నా సమస్యలు ఉన్నాయా ఎవరికైనా?
ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయింది. అయిన తర్వాత సిస్టమ్ మీద వర్క్ జరుగుతుంది. ఇంతకుముందు మనకి డ్రోన్ ప్లేన్స్ ద్వారా చేసేవాళ్ళం గట్ల ప్రకారంగా. ఇప్పుడు అలా కాకుండా ఏంటంటే లో చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశం. తర్వాత ఇంకొక చిన్న సబ్మిషను ఆల్రెడీ ఏంటంటే మనకి రెండు హైవేస్, నేషనల్ హైవేస్ ప్రాజెక్ట్ జరిగింది. దాంతో ఎన్ఐ
Second general meeting, general body meeting నేను అటెండ్ అయింది.
సో ఇంపార్టెంట్ మనం డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా విన్నాము. సో ఎక్కడైతే ఇప్పుడు మనకు ఆ, పంచాయత్ రాజ్ వాళ్ళకి ముఖ్యంగా చెప్తున్నాను, మనకు ఈ మండలంలో చాలా రోడ్స్ కూడా శాంక్షన్ అవ్వడం జరిగింది. అవన్నీ కూడా ఫిబ్రవరి ఎండింగ్ లోపు మనకు అన్ని వర్క్స్ అయిపోవాలి. దాని గురించి కొంచెం ఇంట్రెస్ట్ తీసుకోవాలి. అలాగే ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళకి కూడా సమ్మర్ వస్తుంది కాబట్టి వాటర్ ఫెసిలిటీ ఎక్కడ సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీలో ఎక్కడ వాటర్ ఫెసిలిటీ ప్రాబ్లం లేకుండా ముఖ్యంగా నాయుడుపేట మండలంలో కూడా కేర్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఇప్పుడు చెప్పిన డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా ఆ, ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా నా దృష్టికి తీసుకురండి. ఆ, ముఖ్యంగా ఇరిగేషన్ చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. అవి కూడా ఒకసారి మీరు ఇష్యూస్ ఏమన్నా ఉంటే నా దగ్గరికి తీసుకొస్తే అవి సాల్వ్ చేయడానికి ట్రై చేస్తాం. అలాగే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు డ్రోన్స్ గురించి, అలాగే ఆ, ఈ స్కీమ్స్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అవన్నీ జనాల్లోకి వెళ్ళేలాగా కూడా దాన్ని ఆ, ఎక్కువగా అవేర్నెస్ క్రియేట్ చేయాలి. ఉమ్, అలాగే మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కొన్ని ఇప్పుడు దోమలు ఎక్కువ అవడం వల్ల ఎక్కువ మనకు విష జ్వరాలు ఎక్కువగా ఉన్నాయి. వాటన్నిటి గురించి కూడా డ్రోన్ ద్వారా కూడా మనం ఆ, ఇప్పుడు స్ప్రే చేపిస్తున్నాం మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పి. అవన్నీ కూడా కొంచెం health camp health health care camps అవి కూడా ఆ, పెట్టి మెడిసిన్స్ కూడా అందరికీ అందుబాటులో ఉండేలాగా చేయాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఎక్కడ అంగన్వాడీ బిల్డింగ్స్ కూడా ఏవేవైతే లేవో అవన్నీ కూడా మాకు లిస్ట్ అవుట్ చేస్తే మేము సార్ట్ అవుట్ చేస్తాను. ఆ, అలాగే ఏ డిపార్ట్మెంట్ అయినా సరే, ఎలాంటి ఇష్యూ ఉన్నా సరే నా దృష్టికి తీసుకురండి. నేను సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీలోనే ఉన్నాను కాబట్టి ఎలాంటి వచ్చినా సరే నేను సాల్వ్ చేయడానికి మీ అందరికీ నేను సపోర్ట్గా ఉంటాను. ఆ, అలాగే మీ అందరికీ తెలిసిన విషయమే, మన ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు డెవలప్మెంట్, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా మనకు డెవలప్మెంట్ కోసం అన్ని ఆ, ఇప్పుడు సీసీ రోడ్లు కూడా చాలా వరకు మనం చేసుకున్నాము. ఇంకా ఏవి డ్రైన్స్ కానీ సీసీ రోడ్స్ అన్నీ కూడా మనం ఏప్రిల్ తర్వాత నుంచి కూడా అన్ని శాంక్షన్ చేసుకుంటాము. సో డెవలప్మెంట్ కోసం మన ఆ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నిస్తున్నారు కాబట్టి అధికారులు అందరూ కూడా మంచిగా పనిచేసి దీనికి అందరూ సహకరించవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you.
సూళ్లూరుపేటలోని ఎంపీడీఓ కార్యాలయం నందు డివిజనల్ లెవెల్ విజిలెన్స్ మరియు మానిటరింగ్ కమిటీ సమావేశంను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్యాతిథిగా సూళ్లూరుపేట ఎమ్మెల్యే విజయశ్రీ విచ్చేశారు. ముందుగా ఆర్డీఓ కిరణ్మయి మాట్లాడుతూ, ఈ సమావేశం పిఓఏ చట్టం అమలు మరియు ఎస్సీ ఎస్టీ చట్టంపై అత్యాచారాల నివారణ కోసం నిర్వహిస్తున్నామని, మీ యొక్క పరిధిలోని సమస్యలను తెలియజేయమని ఎంపీడీఓలను కోరారు.
అనంతరం మండల స్థాయి ఎంపీడీఓలు మాట్లాడుతూ వారి యొక్క సమస్యలను ఎమ్మెల్యేకు వివరించడం జరిగింది. తదనంతరం ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ ఒక ఎస్సీ మహిళగా ఎస్సీ, ఎస్టీ వాళ్లకి ఎక్కడ అన్యాయం జరిగినా నేను ఖచ్చితంగా తోడుంటానని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో డివిజనల్ స్థాయి డీఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు, ఎంపీడీఓలు తదితర ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
ఇన్వెస్టిగేషన్ పూర్తి చేసి ఎస్పీ గారికి రిపోర్ట్ పంపించడం జరిగింది. పెళ్లకూరుకు సంబంధించి ఆరు కేసులు ఉన్నాయి. ఆరు కేసుల్లో మూడు కేసులు ఇన్వెస్టిగేషన్ పూర్తి చేసాం. ఇవన్నీ ట్వంటీ ఫోర్ ఇయర్కి సంబంధించినటువంటి ఈ ట్వెల్వ్ కేసెస్, అంటే పన్నెండు నెలల్లో పన్నెండు కేసెస్ రిపోర్ట్ రిపోర్ట్ అయినాయి. తర్వాత ఓజిల్లో ఒక కేసు ఉంది. ఆ కేసు ఇన్వెస్టిగేషన్ పూర్తి చేసి ఛార్జ్షీట్ వేయడం జరిగింది. సూళ్లూరుపేటలో రెండు కేసులు ఉన్నాయి. రెండు కేసులు ఇన్వెస్టిగేషన్ పూర్తి చేసి ఛార్జ్షీట్ వేయడం జరిగింది. సో అవుట్ ఆఫ్ ట్వెల్వ్ కేసెస్లో మేము ఆ, అన్ని కేసులు ఇన్వెస్టిగేషన్ పూర్తి చేసాము. మూడు కేసుల్లో మాత్రం కోర్టు నుంచి నంబర్ రావాల్సింది. నంబర్ కనుక వచ్చేస్తే ఆ ఛార్జ్షీట్ కాపీ కూడా కన్సర్న్ విక్టిమ్స్కి హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఆ విక్టిమ్స్కి అంటే కలెక్టర్ గారికి పంపించడం జరిగింది. ఎఫ్ఐఆర్ కాపీ పంపించినప్పుడు కొంత పర్సంటేజ్, ఛార్జ్ షీట్ పంపించిన తర్వాత కొంత పర్సంటేజ్ వాళ్ళకి రావాల్సిన కాంపన్సేషన్ వస్తుంది. ఎవరైనా ఆ- వాటి మీద గ్రీవెన్సెస్ ఉంటే నన్ను కనుక కలిస్తే తప్పనిసరిగా కేసు ఇన్వెస్టిగేషన్ కానీ ఇష్యూస్ ఉంటే తప్పనిసరిగా సార్ట్ అవుట్ చేయడం జరుగుతుంది. Thank you very much.
Put చేయండి. త్రీ మంత్స్ ఇంకొక మీటింగ్ ఉంటుంది. ఖచ్చితంగా మనం చర్యలు తీసుకుంటాం. నెక్స్ట్ మీటింగ్లో మనం ఎటువంటి చర్యలు తీసుకున్నాం అనేది కూడా we will update. ఇప్పుడు ఇప్పుడు ఒక ప్రాబ్లం వచ్చింది. ప్రాబ్లం వచ్చిన దానికి మనం ఏమేం మెజర్స్ తీసుకున్నాము, దానివల్ల ఏం చేంజ్ వచ్చింది. Could be child marriages also, బాల్య వివాహాలు కానీ ఆ, అలాంటివి మీరు అంతా చెప్తూ వస్తే మనం నోట్ చేసుకుంటాం. ఈరోజు కన్సర్న్ డిపార్ట్మెంట్స్తో మాట్లాడతాం. రాబోయే మూడు నెలల్లో ఎటువంటి చర్యలు తీసుకుంటాం అనేది కూడా నెక్స్ట్ మీటింగ్లో మనం డిస్కస్ చేస్తాం. అలాగా ఇటువంటి డివిజన్లో మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారు, మనకు సూళ్లూరుపేట ఎమ్మెల్యే గారు ఉన్నారు, సత్యవేడు ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఇద్దరితో కూడా మాట్లాడి మేడం వాళ్ళ సార్ వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ తీసుకుంటాం. తీసుకొని సో వాళ్ళు కూడా వాళ్ళ తరపున ప్రజలందరినీ అవేర్నెస్ పెంచి డెవలప్మెంట్ చేసి ఈ మన గౌరవమైన సీఎం సార్ కానీ అందరికీ చ- మంచి పేరు రావడానికి ప్రయత్నిస్తాం.
రావడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడికి విచ్చేసిన ఆర్డీఓ గారికి, పోలీస్ సిబ్బందికి, అధికారులందరికీ, ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, అలాగే కమిషనర్లకి అందరికీ కూడా, ఇక్కడికి విచ్చేసిన ప్రజాప్రతినిధులకి, మీడియా మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఈ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీకి రావడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడికి మెంబర్స్గా ఎన్నికైన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఒక ఎస్సీ మహిళగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎక్కడ అన్యాయం జరిగినా నేను ఖచ్చితంగా తోడుంటాను, ఖచ్చితంగా వాళ్ళ గురించి నేను ఫైట్ చేస్తాను. అలాగే ఈ కమిటీ మెంబర్స్ కావచ్చు, అందరు కూడా అధికారులు కూడా పోలీస్ స్టేషన్లో కానీ అలాగే కోర్టులో కానీ ఎలా ఎక్కడైనా సరే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎలాంటి అన్యాయం జరిగినా నాతో పాటు మీ అందరూ కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. గతంలో ఎక్కువ ఉండేవి ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ, ఇప్పుడు కొంతవరకు కంట్రోల్ అయ్యాయి. అలాగే ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ ఎస్టీలకి ఎలాంటి అన్యాయం జరగకుండా ఆయన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కాబట్టి ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ నుంచి వచ్చిన ఒక మహిళగా, ఒక ఎమ్మెల్యేగా నేను కూడా అందరికీ తోడుంటానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరు కూడా నాకు సపోర్ట్ చేసి ఎక్కడ అన్యాయం జరిగినా కొంచెం సపోర్ట్ చేసి కేర్ తీసుకోవాల్సిందిగా అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.